ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఆయాది క్యాలిక్యులేషన్ అంటే ఏంటి? చాలామందికి ఒక అనుమానం ఉంటుంది. సో ఆయాది గణితము, ఆయాది క్యాలిక్యులేషను, ఆయము, పథకము, పదం అని ఎన్నో భాషల్లో ఎన్నో రకరకాలుగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా మాట్లాడుతుంటారు. అంటే ఏంటి ఆయా అంటారు కొన్ని ఏరియాల్లో. అంటే ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో నివసించే ప్రధాన వ్యక్తి లేదంటే తన భార్య, తన తల్లిదండ్రులు, దాని తర్వాత పిల్లలు, అసలు వీళ్ళందరికీ కలిపి ఒక గృహం మీరు నిర్మిస్తున్నారు కదా, అలాంటి ఒక గృహం అనేది అసలు ఈ గృహానికి సంబంధించిన లెంత్ ఎంత, విడ్త్ ఎంత, అంటే ఆయాది అంటే పొడవెంత వెడల్పెంత అనేది క్యాలిక్యులేషన్ చేస్తాం. అలాంటి ఒక క్యాలిక్యులేషన్ మీ నక్షత్రాలకు మ్యాచ్ చేసి కట్టినప్పుడు ఆ ఇంటి లోపల మీరుంటే మీకు ఒక రకమైన ఫ్రీక్వెన్సీస్తో ప్రశాంతంగా ఉంటుంది. Okay, thank you.